అన్న ఇప్పుడు ఉల్టా చేయండి. దికు ఆల్రెడీ దాకాకృతం రాసిండ్రు మీరు కదా. దికు ఊ కలిసినప్పుడు ఏమొస్తుంది? దీన్ని సెట్ చేయండి, సరిపోతుంది. ఏమొస్తుంది చెప్పండి? Very good. The. నాకు ఇది చెప్పు ఇప్పుడు. దికు ఏ వచ్చినప్పుడు ఏమొస్తుంది?
They.
పెట్టు. Very good. ఇప్పుడు దూకి ఐ వచ్చినప్పుడు పెట్టు.
దై. బై.
గుడ్. ఇప్పుడు దూకు ఈ వచ్చినప్పుడు మీరు జరుపుతున్నారు, గట్టి పట్టుకోండి ఇక్కడ. నేను ట్రై లాగు. ఏమొస్తుంది? చదువు దాన్ని, అక్షరం చదువు.
D.
Very good, very good. ఇది దానికి సరిపోయిన అక్షరం పెట్టు, గుణింతం.
ఇంకా.
Very good, very good. Next ఇది పెట్టు.
దో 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 రా దో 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 I దో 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 దా దా వి దా
గుడ్, వెరీ గుడ్. ఇది పెట్టు. గుడ్. ఇది పెట్టు. వెరీ గుడ్. వైభవ్ ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇది చేయాలి. ఈ రెండు ఇచ్చినా మధ్యలో పెట్టాలి మీరు. ఇప్పుడు దో వచ్చింది కదా, దకి ఏం కలిస్తే దో వస్తుంది?
ఓ
పెట్టు. Very good. నేను ఇంకోటి మారుస్తా ఇప్పుడు. నేను ఇక్కడ దై పెట్టిన, ఇక్కడ ఏం రావాలి?
వచ్చింది.
చెప్పు.
డై
I కలిపితే దై. Very good.
I
నేను డే డే పెట్టిన.
డా
డాక్ they correct పెట్టినావు.
they They
గుడ్. ఇప్పుడు దూ పెట్టిన, దూ.
ఊ పెట్టాలి.
Very good. ఇప్పుడు నేను దౌ పెట్టిన, దౌ.
నో.
నువ్వేం పెడతావు? Fast, make it fast.
గీన కష్టం ఉంది.
వస్తుందిలే.
Make it fast.
చదువు.